మీకు ఒక గుడ్ న్యూస్ ఏంటంటే MNC కాయిన్ని మన MOONEX ఎక్స్చేంజ్కి ముందే బిట్ మార్ట్లో లిస్టింగ్ ఇస్తున్నాం. ఓకే, సో మీకు అక్టోబర్ టెన్త్ లోపు మీకు మ్యాక్సిమం లిస్టింగ్ వచ్చేస్తుంది. ఒక మీకు ఇంకో టూ త్రీ డేస్లో లిస్టింగ్ డేట్ అనేది అనౌన్స్మెంట్ చేస్తాం. సో మ్యాక్సిమం మీరు ఎవరైతే MNC కొనుక్కోవడానికి ట్రై చేస్తున్నారో మీరు బిట్మార్ట్లో కూడా ట్రై చేసుకోవచ్చు, కొనుక్కోవచ్చు. సో అప్ అండ్ డౌన్ అక్కడ కూడా బాగుంటుంది, మీకు మంచి ప్రైస్ కూడా దొరుకుతాయి. సో మేబీ మంచి ప్రైస్ అంటే మీకు మ్యాక్సిమం ఒక ten dollars, twenty dollars, thirty డాలర్స్కు దొరుకుతాయి అన్నమాట. ఓకే, సో మన టార్గెట్ ఒకటి MNC కాయిన్ అయితే మాత్రం థౌజండ్ డాలర్స్ని చేసే బాధ్యత నాది. అది వన్ ఇయర్లో చేద్దామా, టూ ఇయర్స్లో చేద్దామా, త్రీ ఇయర్స్లో చేద్దామా అది, కానీ నా deadline two thousand twenty seven ending. So hundred percent five hundred dollars అయితే టచ్ చేద్దాం. సో మీ దగ్గర only not only BitMart, so BitMart లాంటి tier two exchange, BitMart is the tier two exchange. So ఒక త్రీ ఫోర్ టైర్ టూ ఎక్స్చేంజ్లో లిస్టింగ్ ఇచ్చిన తర్వాత టైర్ వన్ ఎక్స్చేంజ్కి వెళ్దాం, ఓకేఎక్స్, బైనాన్స్ ఎట్లా. సో బైనాన్స్ అనేది కొంచెం టైం తీసుకున్నా సరే ఓకేఎక్స్లో ఇద్దాం. సో ఇన్ని ఎక్స్చేంజ్లను లిస్టింగ్ వచ్చేసిన తర్వాత మన MOONEX లిస్టింగ్ కూడా, సో ఈలోపు MOONEX కూడా వన్ ఆఫ్ the exchange అందులో లిస్టింగ్ అవుతుంది కాబట్టి ఇమీడియట్గా మీ దగ్గర ఉన్న కాయిన్ వాల్యూ ఏ రేటుకి పెరుగుద్దో ఒక్క కాయిన్ అమ్ముకుంటే చాలు మీకు. సో అంత మీకు ఇచ్చిన కాయిన్కి, MOONEX కాయిన్కి అంత వాల్యూ పెంచే బాధ్యత నాది. మీకు ఫ్రీగా ఇస్తున్నానని అంటే నాకు దగ్గర ఎక్కువైపోయింది కాదు, మన దగ్గర ఎవరైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళు రియల్ సబ్స్క్రైబర్స్, రియల్ యూజర్స్. ఏదో ఎక్కడో యాడ్ చూసి కంపెనీ మన యాప్ డౌన్లోడ్ చేసుకుని లేకపోతే ఎవరో చెప్తే ఏం కాకుండా, సో మీకు మీరు నచ్చి ఒక ట్వంటీ డాలర్స్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫోన్పే వాడుతున్నట్లు, వాట్సాప్ వాడుతున్నట్లు మన యాప్ను వాడుతున్నారు కాబట్టి నేను మీకు ఇచ్చిన స్మాల్ గిఫ్ట్ అనుకుందాం. ఓకే, సో మీకు ఆటోపుల్ ఇన్కమ్, రెఫరల్ ఇన్కమ్ ఇవన్నీ వస్తాయి. కానీ సో ఇది హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది మీకు. ఇంకా లాస్ట్ టైం మీటింగ్లో మీకు వైజాగ్లో మీటింగ్లో ఒకటి చెప్పాను, ఏమని, మీ యొక్క కేబీసీ కాయిన్ ఈరోజు యాభై పైసలు, అరవై పైసలు, డెబ్బై పైసలు ఉంది కదా, మీది ఐదు రూపాయలు పది రూపాయలు ఈజీగా వెళ్తుంది కదా అని అన్నా. సో మొన్న నైన్ రూపీస్ ఆల్రెడీ టచ్ అయిపోయింది. టచ్ అయిందా?
Yes sir, yes sir.
Touch అయిందా?
సెవెన్ రూపీస్ టచ్ అయిపోయింది సార్.
సెవెన్ రూపీస్ టచ్ అయింది. సో అర్ధ రూపాయి ఎక్కడ ఉంది, సెవెన్ రూపీ ఎక్కడ ఉంది? సో సెవెన్ రూపీస్ టచ్ అయింది. ఇప్పుడు ఎంత ఉంది? ఫోర్ రూపీస్ ఫైవ్ రూపీస్ మధ్యలో ఆడుతుంది. So four rupees five rupees మధ్యలో ఆడింది దీన్ని మళ్ళీ పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు తీసుకెళ్ళలేమా?
Yes sir.
MOONEX లాంచింగ్ అవనియండి, మీ కేబీసీ కాయిన్ ఏ రేటుకి తీసుకెళ్తానో ఆ రేటుకి తీసుకెళ్తా. Okay.
Thank you, thank you sir.